హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ వారంలో అయితే గత వారం కన్నా ఈ వారం యాభై టన్నుల చిన్నికాయలు ఎక్కువైతే రావడం అయితే జరిగింది. రేటు కూడా తగ్గడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇక అనంతపురం మార్కెట్కి అయితే టోటల్ నాలుగు వందల టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్కి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే పదహారు వేలతో ఈరోజు స్టార్ట్ అవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఒక్క వేలతోనే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. వారం మొదటి రోజే ఈరోజు రేట్ అనేది చాలా డౌన్గా అయితే పోవడం అయితే జరిగింది. గత వారంతో పోలిస్తే ఈ వారము స్టార్టింగ్నే తక్కువైతే పోతుంది. మళ్ళీ ఈ వారం అంతా ఎలాగ పోతుందా అనేది అనుమానాస్పదంగా మారింది. అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆగస్ట్ ఇది సెప్టెంబర్ నాలుగో ఐదో తారీఖుల వరకు రేట్ అయితే పోవడం అయితే జరుగుతుందన్నారు. రే బాగా మంచి రేటు. కాకపోతే ఈ వారంలో ఇదే రేటు తక్కువ పోవడం అయితే జరుగుతుంది. ఈ వారం అంతా ఇలాగే రేటు కొనసాగుతుందా, ఏమైనా పెరుగుతుందా అన్నది రేపు మర్నాటి లోపల తెలిసిపోతుంది. మరి వినాయక చవితి ముందు రోజుకి ఏమన్నా రేటు బాగా పెరుగుతుంది అనే అంచనాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ కాయలు మార్కెట్కి ఈరోజు తక్కువగా వచ్చినాయంట. పొద్దున్న మార్కెట్కి నాలుగు వందల టన్నులు వచ్చింటే నిన్న ఈరోజు అప్పుడే తక్కువ ముఖం అయితే పట్టడం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ రేటు పెరిగితే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.